చిత్తూరు జిల్లా వైద్యశాలల సమన్వయ అధికారిణిగా డాక్టర్ పద్మాంజలిదేవి బాధ్యతలు చేపట్టారు. పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గైనకాలజిస్టుగా పనిచేస్తూ జిల్లా వైద్యశాలల సమన్వయ అధికారిణిగా పదోన్నతి పొందారు. ఈ సందర్భంగా ఆమె ఇన్ఛార్జి డీసీహెచ్ఎస్ ప్రభావతి నుంచి బాధ్యతలను స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జిల్లాలో ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తామని తెలియజేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేసి చిత్తూరు జిల్లాను ప్రథమ స్థానంలో నిలిపేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ఉద్యోగులు, సిబ్బంది పుష్పగుచ్ఛాలు అందజేసి దుశ్శాలువలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు.
ఈరోజు నేను డాక్టర్ కె పద్మాంజలి దేవి, ఇక్కడ నేను Chittoor district coordinator of hospital services కింద ప్రమోట్ అయ్యి వచ్చాను. ఏహెచ్ పుంగనూరులో పనిచేసేదాన్ని, సి సిఎస్ఎస్ గైనకాలజిస్ట్గా ప్రమోషన్ మీద ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను. నేను ఇక్కడ కర్తవ్యాలని, ప్రభుత్వం నిర్దేశించిన కర్తవ్యాలన్నీ, అన్ని లక్ష్యాలను పూరిస్తూ మంచిగా మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తానని, స్టేట్లో ముందంజ అన్ని అన్ని టార్గెట్స్ని ఇంప్రూవ్ చేసి చేయడానికి ప్రయత్నిస్తాను.